ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని యొక్క వాగ్దానం యోవని బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చుము ముప్పై ఏడవ కీతన నాలుగవ ఆచరణ మనము దేవునిని బట్టి సంతోషించాలి దేవుని బట్టి ఎప్పుడైతే సంతోషించగలుగుతామో ఆయన మన హృదయ వాంఛలను తీర్చగలడు ఆయన ప్రేమ శాశ్వతమైనది ఆయన కృప శాశ్వతమైనది ఆయన ముదిమి వచ్చే వరకు కూడా మనల్ని విడువని ఎడవాయని దేవుడు సదాకాలం మనతో ఉండే దేవుడు గనుక మనము ఆయనను బట్టి మనము సంతోషించినప్పుడు మన కోరికను సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తు కూడా సఫలపరిచే దేవుడు మన హృదయ వాంచలన్నిటిని కూడా ఒక తండ్రిగా తల్లిగా ఆయన్ని తీర్చేవారు మీకు ప్రార్థించేదాయలు దేవుడిరాజు గారు